Yeah, good morning all of you. Voice is clear ma? Please let me confirm.
Good morning sir. Good morning sir.
Yeah, very very good morning.
Clear sir.
Last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా నిన్నటి క్లాస్లో? Please let me confirm. క్లియరా? Yeah, done guys.
Clear sir.
So next one చూడండి, డన్నింగ్ కాన్ఫిగరేషన్. డన్నింగ్ అంటే ఏంటి, ఎందుకు ఈ యొక్క కాన్సెప్ట్ని మనం ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో ఉపయోగిస్తాం, ఏ పర్పస్ కోసం ఉపయోగిస్తాం అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, అసలు ఏంటి డన్నింగ్ అనేది, ఎందుకు యూజ్ చేస్తాం అనేది తెలుసుకుందాం. So overview or configuration steps. Dunning plays a vital role in accounts receivables. Dunning is similar to reminder notice to our business partners for their overdue, open items or outstanding balances. Dunning letter summarizes overdue invoices, record and asks us for payment to be made. We configure dunning program for accounts receivables and accounts payables. ఈ కాన్సెప్ట్ని ఎక్కువగా అకౌంట్స్ రిసీవబుల్స్లో దీన్ని ఉపయోగిస్తాం. ఎందుకు సార్ అంటే నోటీసులు పంపిస్తాం. ఒక రిమైండర్ నోటీస్ అంటే ఏంటి అని మనం చూసుకుంటే, మనం మార్కెట్లో కస్టమర్స్కు స్టాక్ ఆర్ గూడ్స్ అనేది సేల్ చేస్తాం. సేల్స్ చేసిన తర్వాత వారు మనకు డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు ఇమీడియట్గా ఇవ్వరు, కొంచెం నిదానంగా ఇస్తారు. సో నెలకు ఇంత అమౌంట్ అని పే చేస్తూ ఉంటారు. మనము ఈఎంఐలు ఎలా కడతాం? ఈఎంఐలు కట్టేటప్పుడు నెల నెల మనకు రిమైండర్ నోటీస్ ఎలా పంపిస్తారు? మామూలుగా ఈఎంఐ బజాజ్ వాళ్ళు పంపిస్తారు కదా, మీరు ఇంత అమౌంట్ పే చేసుకోవాలి, మీ అకౌంట్లో డబ్బులు పెట్టుకోండి అనేసి. ఓకే, సో అలాగా overdue, due or open items and outstanding balances ఎవరైతే ఇవ్వాలో మన బిజినెస్కి కస్టమర్స్, వారికి రిమైండర్ నోటీస్ పంపిస్తాం. ఇంత అమౌంట్ ఇవ్వాలి అని గుర్తు చేస్తాం వాళ్ళకి. ఆ మూమెంట్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. ఆ నోటీస్ రిమైండర్ చేసామంటే వాళ్ళు అలర్ట్ అవుతారు. అలర్ట్ అయ్యి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పెట్టుకుంటారు. ఓకే, సో ఇది ఎక్కువగా రిసీవబుల్స్ ఉపయోగిస్తాం పేయబుల్స్ కంటే. ఎఫ్బి ఎంపీలో దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ అంతా చేస్తాం. Dunning procedure, dunning level, dunning areas. ఇక్కడ త్రీ స్టెప్స్ ఉంటాయి. ఇవి మూడు ఇంపార్టెంట్. ఇది ఒక డన్నింగ్ కాన్ఫిగరేషన్ యొక్క scenario. Dunning procedure, dunning levels, charges, minimum amounts, dunning text, environment. Okay, వీటి గురించి క్లియర్గా డిస్కషన్ చేద్దాం.
అసలు డన్నింగ్ ప్రొసీజర్ అంటే ఏంటి? ఈ డన్నింగ్ ప్రొసీజర్ ఏం కంట్రోల్ చేస్తుందంటే కస్టమర్స్కి సంబంధించిన, వెండర్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కంట్రోల్ చేస్తుంది. ఈ డన్నింగ్ ప్రొసీజర్ క్రియేట్ చేసిన తర్వాత బ్యాక్ ఎండ్లో వెండర్స్కి ఈ డన్నింగ్ ప్రొసీజర్ లింక్ అక్కడ సెటప్ చేయాలి, లేదంటే మనకి నోటీసులు జనరేట్ అవ్వవు. తర్వాత డన్నింగ్ లెవెల్స్ are notices. ఇప్పుడు వన్స్ ఒక కస్టమర్కి మ్యాక్సిమం ఎన్ని డన్నింగ్ నోటీసులు పంపించచ్చు? నైన్. కానీ మినిమం ఫోర్ డన్నింగ్ లెవెల్సే పంపిస్తాం. ఎందుకు అలా పంపిస్తామంటే, ఎక్కువ పంపించామంటే ఆ కస్టమర్ని మనం లాస్ అవుతాం. నెక్స్ట్ టైం అతను మన దగ్గరికి వచ్చి కొనడు. కాబట్టి మ్యాక్సిమం తొమ్మిది పంపించచ్చు. ఇంటర్వ్యూలు అడిగినప్పుడు చెప్పాలి. Maximum nine dunning levels send చేయొచ్చు, కానీ మినిమం ఫోర్ డన్నింగ్ లెవెల్సే సెండ్ చేస్తాం. డన్నింగ్ ఏరియాస్ క్లయింట్ లెవెల్ కానీ, కంపెనీ లెవెల్ కానీ, కంపెనీ కోడ్ లెవెల్లో కానీ దీన్ని ఉపయోగిస్తారు. ఓకే, సో ఎందుకనేది మనం చూస్తాం కాన్ఫిగరేషన్లో. తర్వాత dunning intervals, grace period three days ఇస్తారు. ఇప్పుడు మీ అకౌంట్లో చాలా వరకు కాలేజెస్లో మీరు చూసుకుంటే, చాలా వరకు కాలేజెస్లో మీరు చూసుకుంటే మీరు గమనిస్తే సో లైక్ శాలరీస్, ఎంప్లాయీస్కి శాలరీస్ ఎలా ఇస్తారు కంపెనీస్లలో? ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లేదా పదో తారీఖు లోపల, ఒకటి నుంచి ఐదు లేదా పదో తారీఖు లోపల మీకు శాలరీస్ అనేది వేస్తారు. మ్యాక్సిమం ఐదో తారీఖు లోపల నీ అకౌంట్లో డబ్బులు ఉండాలి. సో కాబట్టి చాలా వరకు ఒకటో తారీఖు వేరు శాలరీస్, ఐదో తారీఖు వరకు లిమిట్ ఇస్తారు. Due date one plus three అంటే త్రీ డేస్ ఎక్స్ట్రా నీకు డ్యూ డేస్ ఇస్తారనమాట. ఈక్వల్ ఫోర్. ఓకేనా? Three days plus one four అంటే మ్యాక్సిమం ఒక ఫోర్ డేస్ వరకు టైం ఇస్తారు. ఆ లోపల నీ అకౌంట్లో డబ్బులు పెట్టాలి. అలా టెన్ డేస్ టెన్ డేస్ గ్యాప్తో ఫోర్ నోటీసులు జనరేట్ చేయొచ్చు. One plus three equal four. మూడో తారీఖున, పదమూడో తారీఖున, ఇరవై మూడో తారీఖున, నెక్స్ట్ మంత్ మూడో తారీఖున, పది రోజులు పది రోజులు గ్యాప్తో నాలుగు నోటీసులు మనము కస్టమర్కి సెండ్ చేస్తాం. నాలుగు నోటీసులు కస్టమర్కి సెండ్ చేస్తాం. డన్నింగ్ ఛార్జెస్, అప్పుడు కూడా డబ్బులు ఇవ్వకపోతే ఛార్జెస్ వేస్తాం. అప్పుడు కూడా డబ్బులు ఇవ్వకపోతే ఇంట్రెస్ట్ వేస్తాం. అప్పుడు కూడా డబ్బులు ఇవ్వకపోతే లీగల్గా నోటీసులు అనేది జనరేట్ చేస్తాం. ఈ విధంగా మనము లైక్ లెవెల్స్ నోటీసులు అన్ని జనరేట్ చేస్తామని మనం తెలుసుకోవచ్చు. ఓకే సార్, తర్వాత the dunning system covers the following scenarios. Open accounts is invoices including invoices that are partially credited or partially paid. అంటే ఇక్కడ మీరు గమనిస్తే ఈ డన్నింగ్ నోటీసెస్ ద్వారా లైక్ పార్షియల్ పేమెంట్స్ అంటే లిమిటెడ్ అమౌంట్ సెండ్ చేయొచ్చు.
తర్వాత ఇన్స్టాల్మెంట్స్లో పే చేయొచ్చు, క్రెడిట్ మెమోస్ పే చేయొచ్చు, డౌన్ పేమెంట్స్ కూడా క్లియర్ చేయొచ్చు. మీరు ఇంటర్వ్యూలు అడిగినప్పుడు కూడా చెప్పాలి ఏమేమి చేయొచ్చు డన్నింగ్ ద్వారా అంటే ఇన్స్టాల్మెంట్స్ అమౌంట్ పే చేయొచ్చు, క్రెడిట్ మెమోస్, డౌన్ పేమెంట్స్ కూడా పే చేయొచ్చు అని చెప్పాలి. తర్వాత ఇంపార్టెంట్ పాయింట్స్ చూడండి. డన్నింగ్కి మ్యాక్సిమం ఫోర్ నోటీసెస్ వరకు మనం సెండ్ చేయొచ్చు. ఫోర్ నోటీసెస్ లోపల టూ నోటీస్ లోపలే వాళ్ళ అమౌంట్ పే చేశారంటే మనం నోటీసులు వెళ్లకుండా స్టాప్ చేయొచ్చు. అది బ్యాక్ ఎండ్లో, కస్టమర్ బ్యాక్ ఎండ్లో. తర్వాత డన్నింగ్ బ్లాక్, రెగ్యులర్ కస్టమర్ రెగ్యులర్గా అతను ఇన్ టైంలో డబ్బులు పే చేస్తూ ఉంటాడు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్లో సమ్ టైమ్స్ వాళ్ళు డబ్బు ఇన్ టైంలో ఇవ్వలేకపోయారు. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏం చేస్తామంటే వాళ్ళు బ్లాక్ చేస్తాం వెళ్లకుండా. Regular customer some times business జరగకపోవచ్చు, అలానే రెగ్యులర్గా పంపించాం కదా, కాబట్టి డన్నింగ్ బ్లాక్ చేయొచ్చు వెళ్లకుండా. వీటికి సంబంధించిన configuration steps: dunning procedure F B M P, customer changes X D zero two, customer invoice posting F B seventy, credit memo F B seventy five, customer line item display F B L five N, dunning run F one fifty. So ఈ కాన్ఫిగరేషన్ చేద్దాం. పీడిఎఫ్ ఉంటుంది, ఆ పీడిఎఫ్ ప్రకారంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఎస్ఏపి స్క్రీన్ విజిబుల్ అమ్మా, వినపడ కనపడుతుందా స్క్రీను?
Yes sir, కనపడుతుంది సార్ స్క్రీన్.
సర్వర్ ఏదో బిజీ ఉన్నట్టుంది I think. Yeah, మనం వేరే కాన్సెప్ట్ డిస్కస్ చేద్దాం. సర్వర్ ఓపెన్ అవ్వట్లేదు, మేబీ ఏమైనా బిజీ ఉన్నట్టుంది. యా, ఈ కాన్సెప్ట్ టుమారో డిస్కస్ చేద్దాం, కాన్ఫిగరేషన్. నెక్స్ట్ వన్ చూడండి. యా, నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి P two P, procure to pay, M M, material management అంటాం. సార్ ఏంటి సార్ పీ టు పి అంటే ఏంటి? ఎంఎం అంటే మెటీరియల్ మేనేజ్మెంట్. సపరేట్గా కన్సల్టెంట్ దీనికి ఉంటారు, ఇది separate module. Procure to pay is the process of obtaining and managing the raw material needed for manufacturing product and providing services. ఇప్పుడు ప్రతి బిజినెస్లో పర్చేజ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. మన బిజినెస్లోకి ఎంత రా మెటీరియల్ని పర్చేజ్ చేస్తున్నాం, సో పర్చేజ్ చేసి ఫినిష్డ్ గుడ్స్గా ఏం మారుస్తున్నాం, మార్కెట్లో ఏం సేల్ చేస్తున్నాం, దానికి గల ప్రాసెస్ ఏంటి, వాటి యొక్క ట్రాన్సాక్షన్స్ని ఎలా రికార్డింగ్ చేసుకోవాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్. దీనికి సపరేట్ కన్సల్టెంట్ ఉంటారు. దీని గురించి మినిమం మనం తెలుసుకో ఉండాలి. ఓకే, దీనికంటూ సైకిల్ ఉంటుంది, పీ టు పీ సైకిల్ అంటారు. M R P, quotation, vendor selection, contract, agreement, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation. ఇది ఒక ఫార్మాట్. తర్వాత second format, material requirement planning, vendor selection, request for quotations, purchase requisitions, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation. ఇప్పుడు ఒక వెండర్ కానీ ఏవైనా వస్తువులు కొనాలి అంటే మార్కెట్లోకి వెళ్ళి డైరెక్ట్గా కొంటారా? M R P rate, price, material valuation, వాళ్ళ యొక్క ప్రొసీజర్ ఇవన్నీ కనుక్కుంటారా? చెప్పండి అమ్మా, ఎనీవన్? ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్దాం. మార్కెట్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా కొంటామా అక్కడ ప్రైస్ తెలుసుకోకుండా? ఆ? లేదు కదా. కంపల్సరీగా ప్రైస్ కంపల్సరీగా తెలుసుకుంటాం.
ఓకే, ఎంఆర్పి ప్రొసీజర్, వాళ్ళ ప్రైస్ వాల్యుయేషన్ ఏంటి, మెటీరియల్ వాల్యుయేషన్ ఏంటి, ఇవన్నీ కూడా ఒక కష్టం ఒక వెండర్ని కాదు, ఒక ఐదారు మంది వెండర్స్ని సెలెక్ట్ చేసుకుని తెలుసుకుంటాం. వాళ్ళల్లో మీకు ఎవరు బెటర్, వాళ్ళ ప్రైజెస్ కానీ, వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్స్ కానీ, వాళ్ళు ఇచ్చే మీకు టైం పీరియడ్ కానీ ఎవరైతే బెటర్గా ఉంటారో మిగతా వెండర్స్తో పోల్చుకుంటే ఆ వెండర్ని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్షన్ చేసుకొని ఫైనల్గా వాళ్ళ దగ్గర కొటేషన్ తీసుకుంటారు. కొటేషన్ అంటే ఏంటి? ఓకే, సో మీకు కావాల్సిన స్టాక్ ఆర్ గూడ్స్ ఏదైతే ఉంటుందో వన్ ల్యాక్, ఫైవ్ ల్యాక్సా, టెన్ ల్యాక్సా, క్వాంటిటీ, రేటు, డిస్కౌంట్స్, వాళ్ళ యొక్క ప్రొసీజర్స్ వాటన్నిటిని కూడా ఒక కొటేషన్ రూపంలో తీసుకుంటారు. వాటన్నిటిని మీరు ఒక కొటేషన్ రూపంలో తీసుకుంటారు. Okay, M R P, vendor selection, request for quotation. So తర్వాత ఆ స్టాక్ ఆర్ గూడ్స్ కొనాలంటే పర్చేజ్ రిక్విజిషన్. ప్రతి బిజినెస్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి రిక్విజిషన్ పెట్టుకోవాలి. మాకు ఫలానా స్టాక్ ఆర్ గూడ్స్ కావాలి, అందుకు గాను మాకు కొటేషన్కి డబ్బులు కావాలి అని మీరు వాళ్ళకి రిక్విజిషన్ పెట్టుకుంటే వాళ్ళు మీకు అప్రూవ్ చేస్తారు, ఎస్ నిజంగా కావాలి అనేసి. ప్రతి డిపార్ట్మెంట్లో H R department, finance department, marketing department, H D department, production department, M M department ఇలా చాలా ఉంటాయి. సో ఏ డిపార్ట్మెంట్కి డబ్బులు అప్రూవ్ అవ్వాలన్నా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచే డబ్బులు అనేది అప్రూవ్ అవుతుంది. వారికి మీ డిపార్ట్మెంట్ పర్చేజ్ రిక్విజిషన్ పెట్టుకోవాలి. సో చూడండి ఫార్మాట్ ఎలా ఉంటుందో. ఇలాగే ఉండాలని కాదు, ఒక్కొక్కరిది అప్రూవల్ ఫార్మాట్స్ ఒకలా ఉంటాయి, అందరిది సేమ్లా ఉండవు, అందరిది కూడా సేమ్లా ఉండవు. తర్వాత పర్చేజ్ ఆర్డర్. సో మీ దగ్గర స్టాక్ అయిపోతుంది, మీ వెండర్కి మీరు ఆర్డర్ పెట్టుకుంటారు. ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఆ యొక్క ఇన్వాయిస్లో ఏమేమి ఫిల్ చేయాలి? Order type, vendor, material, quantity, purchase price, delivery date, terms of payment, ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేయాలి. ఓకే, సో ఆ ఇన్వాయిస్ ఫార్మాట్లో ఏవేవైతే నీడ్ ఉంటాయో వాటన్నిటిని కూడా మీరు ఫిల్ చేయాల్సి వస్తుంది. ఇలా పర్చేజ్ ఆర్డర్ ఫార్మాట్ ఇలాగే ఉంటుందని లేదు కానీ ఓకే, వాళ్ళ ఫార్మాట్స్ వాళ్ళు రకరకాల ఫార్మాట్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి నచ్చిన ఫార్మాట్లో చేయొచ్చు.
తర్వాత goods receipt, when organization received goods, goods receipt posted in S A P using MIGO accounting entry for goods receipt. Inventory account debtor to G R I R clearing account. Goods receipt and invoice receipt అంటారు జిఆర్ఐఆర్ అంటే. ఒకవేళ మీకు ఇంటర్వ్యూలో అడిగినా కూడా గూడ్స్ రిసిప్ట్ ట్రాన్సాక్షన్ ఏంటి అని అడిగితే inventory account debtor to G R I R clearing account అని చెప్పండి. తర్వాత ఇన్వాయిస్ రిసిప్ట్. సో పైదేమో గూడ్స్ రిసిప్ట్, కిందదేమో invoice receipt. G R I R clearing account debtor to bank clearing account అని చెప్పాలి. G R I R clearing account debtor to bank clearing accounts. Okay, తర్వాత vendor payment, vendor account debtor to bank clearing account, vendor account debtor to bank clearing account. ఇది వెండార్ పేమెంట్ చేసేటప్పుడు. తర్వాత reconciliation, bank clearing account debtor to main bank account, bank clearing account debtor to main bank accounts. మీకు వాళ్ళు అడుగుతారు పర్చేజ్ ఆర్డర్కి పర్చేజ్ ఆర్డర్కి అకౌంటింగ్ ఎంట్రీ ఉంది అంటే లేదు అని చెప్పాలి. ఉంది అంటే అక్కడ మీరు ఫేక్ అని తెలిసిపోతుంది. ఓన్లీ వే వేటికి ట్రాన్సాక్షన్స్ ఉంటాయి? గూడ్స్ రిసిప్ట్కి, ఇన్వాయిస్ రిసిప్ట్కి, వెండార్ పేమెంట్కి, రీకన్సిలేషన్కి. వీటికి మాత్రమే మీకు రీకన్సిలేషన్ ఉంటాయి, లైక్ అకౌంటింగ్ ఎంట్రీస్ ఉంటాయి, మిగతా వాటికి ఉండవు. ఓకే, దీన్ని పీ అంటారు. ఇది ఎంఎం కన్సల్టెంట్ చేస్తారు. బట్ మినిమం మనకు కూడా ఈ ప్రాసెస్ గురించి తెలిసి ఉండాలి, ఎందుకు యూజ్ చేస్తాం p2p అనేది. నెక్స్ట్ ఓటీసీ చూడండి. ఓటీసీ అంటే ఏంటి? Order to cash. So ఇది ఏంటి సార్ అంటే ఇది sales and distribution. S D consultant సపరేట్గా దీనికి ఉంటారు. ప్రతి కంపెనీలో S D consultant, M M consultant, F I C O consultant, okay, ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళ అవసరాన్ని బట్టి బిజినెస్లోకి వస్తారు. ఇది ఎప్పుడు ఉపయోగిస్తాం సార్ అంటే ఒక కస్టమర్కి స్టాక్ ఆర్ గూడ్స్ మనం సేల్ చేసినప్పుడు వాటి యొక్క ట్రాన్సాక్షన్స్ని ఏ విధంగా రికార్డ్ చేయాలి, ఒక కస్టమర్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వారి యొక్క ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా మనం పోస్ట్ చేయాలి అనేది ఇక్కడ మనం చూస్తాం. దీనికి సంబంధించిన cycle: customer enquiry, quotation for customer enquiry, sales order creation, post goods issue, delivery, bill send to the customer, receipt of money or customer payment. ఇది ఓటీసీ సైకిల్ అని మనం చెప్తాం. ఇలా కూడా చూడవచ్చు. Sales order, availability check, outbound delivery, transportation, picking, goods issue, billing, payment process.
సో వీటికి సంబంధించిన స్టెప్స్లో ట్రాన్సాక్షన్ కోడ్స్ ఏ దానికి ఏ దానికి ఉంటాయి. ఎంక్వైరీ, కొటేషన్, సేల్స్ ఆర్డర్కి ఉండవు. Post goods issue, E G I, delivery, billing, receipt of money, వీటన్నిటికీ కూడా మనకి అకౌంటింగ్ ఎంట్రీస్ ఉంటాయి. Post goods issue, delivery, billing, receipt of money. So main things చూడండి. Accounts, customer order is documented. Customer order పెడతారు స్టాక్ are goods కావాలనేసి. The order is fulfilled or the service is scheduled. వాటిని ఫుల్ఫిల్ చేసి సర్వీస్ షెడ్యూల్ చేస్తాం. The order is shipped to the customer or the service is performed. వాళ్ళ అడ్రస్కి మనం సెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. And invoice is created and send to the customer by accounts receivables. ఆ ఇన్వాయిస్ క్రియేట్ చేసి అకౌంట్స్ రిసీవబుల్స్ కస్టమర్కి సెండ్ చేస్తాం. The customer sends payment that is collected by the company. తర్వాత కంపెనీ నుంచి, కస్టమర్ నుంచి మన బిజినెస్కి డబ్బులు అనేది వస్తుంది. The payment is recorded in the general ledger. First one చూడండి, ఎంక్వైరీ. ఇప్పుడు మీ బిజినెస్ అయినా నా బిజినెస్ అయినా మార్కెట్లో ఎవరైనా కూడా ఎంక్వైరీ చేయకుండా ఏ స్టాక్ గూడ్స్ అనేది పర్చేజ్ చేయరు. ప్రతి ఒక్కరు కూడా ఎంక్వైరీ చేసుకుంటారు. ఎంక్వైరీ చేసుకోకుండా అయితే ఏ బిజినెస్ ముందుకు వెళ్ళదు. ఓకే, ప్రతిదీ కూడా ఎంక్వైరీ. సో స్టాక్ ఎంత, ప్రైస్ ఎంత, సర్వీస్ ఎలా ఉంటుంది, వాళ్ళు డిస్కౌంట్స్ ఏమి ఇస్తారు, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తారు. కస్టమర్ కూడా ఎంక్వైరీ చేస్తాడు, మన బిజినెస్ కూడా ఎంక్వైరీ చేస్తుంది. చేసిన తర్వాత మనకు వాళ్ళ దగ్గర ఫెసిలిటీస్, డిస్కౌంట్స్, వాళ్ళ యొక్క మనకు వాళ్ళు ఇచ్చే లిమిటేషను అవన్నీ బాగుంటే వారి దగ్గర నుంచి మనం కొటేషన్ అనేది తీసుకుంటాం. వారి దగ్గర నుంచి మనం కొటేషన్ అనేది తీసుకుంటాం. కొటేషన్ తీసుకున్న తర్వాత సేల్స్ ఆర్డర్. ఓకే, సో మనకు స్టాక్ ఏమేమి కావాలి, ఎంత వాల్యూ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అనేసి సేల్స్ ఆర్డర్లో మనం మెన్షన్ చేసుకుంటాం. మెన్షన్ చేసుకున్న తర్వాత కమిట్మెంట్, సో కన్ఫామ్గా వాళ్ళ దగ్గర తీసుకునే విధంగా కమిట్మెంట్ తీసుకుంటాం. తర్వాత పోస్ట్ గూడ్స్ ఇష్యూ, మనం ఆర్డర్ పెట్టిన తర్వాత మనకు కావాల్సిన stock or goods, okay, stock or goods మనం ఆర్డర్ పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ వేర్ హౌస్ నుంచి స్టాక్ ఆర్ గుడ్స్ని పిక్ చేసుకొని ప్యాక్ చేసుకొని మన అడ్రస్కి సెండ్ చేయడానికి స్టాక్ ఆర్ గుడ్స్ని రెడీగా పెడతారు. దీన్ని పోస్ట్ గూడ్స్ ఇష్యూ అంటారు. సో తర్వాత మన అడ్రస్కి డెలివరీ చేస్తాడు.
Delivery follows post goods issue. Delivery is the actual full payment to goods to the customer shipping address. At delivery stage, we have accounting entries in the books. At this stage, we debit revenue account and credit customer account. Okay, so తర్వాత మన బిజినెస్ కస్టమర్ అడ్రస్కి డెలివరీ చేస్తుంది స్టాక్ ఆర్ గుడ్స్. వాటితో పాటు బిల్లింగ్ కూడా. We send the bill to the customer for the goods delivered. We have accounting entries at this stage where we debit customer and credit cash cash account. మన బిజినెస్ వాటితో పాటు బిల్లింగ్ కూడా సెండ్ చేస్తుంది, బిల్లింగ్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జాంపుల్ మీకు ఇంటర్వ్యూలు అడిగినప్పుడు మీరు చెప్పాలి, సేల్స్ ఆర్డర్ క్రియేషన్కి అకౌంటింగ్ డాక్యుమెంట్ ట్రాన్సాక్షన్ ఉందా అంటే లేదు అని చెప్పాలి. Here no accounting document gets generated. Outbound delivery, even here no accounting document gets generated. Post goods issue, cost of goods sold to inventory account, cost of goods sold to inventory account వీటికి ఉంటుంది. తర్వాత accounting entry, customer account debtor to sales account, customer account debtor to sales account. తర్వాత bank clearing account debtor to customer account on the receipt of amount from customer, bank clearing account debtor to customer account. ఈ మూడిటికి మాత్రమే ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. పోస్ట్ గూడ్స్ ఇష్యూకి, తర్వాత క్రియేషన్ ఆఫ్ బిల్లింగ్ డాక్యుమెంట్కి, తర్వాత అమౌంట్ రిసీవ్డ్ ఫ్రమ్ కస్టమర్స్, వీటికి మాత్రమే మనకి అకౌంట్స్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, అన్నిటికీ ఉండవు. దీనికి సంబంధించి ఎస్డి కన్సల్టెంట్ కూడా సపరేట్గా ఉంటాడు. మా వాళ్ళ వర్క్ ఏదైనా వచ్చినప్పుడు ఆ ఎస్డి కన్సల్టెంట్ బిజినెస్లోకి ఎంటర్ అవుతారు. ఈ పీ టూ పీ ఓటూసీకి సంబంధించిన కన్సల్టెంట్స్ వేరు, వాటికి టోటల్గా వారు మాత్రమే బిజినెస్లోకి వచ్చి చేస్తారు, అందరూ చేయరు. ఓకే, సో ఎంఎం కన్సల్టెంట్ అని సపరేట్గా దానికి సపరేట్ మాడ్యూల్ కోర్స్ ఉంటుంది. ఎస్డి కన్సల్టెంట్కి కోర్సు మాడ్యూల్ సపరేట్గా ఉంటుంది. పీపీ, హెచ్ఆర్, ఇట్లా వేర్ హౌస్ ఇలా రకరకాలు ఉంటాయి. వాళ్ళ సిచ్యువేషన్స్ అవసరమైనప్పుడు వాళ్ళ వరకు మనకు కంపెనీలో నీడ్ ఉన్నప్పుడు మాత్రమే మన బిజినెస్ వాళ్ళని హైర్ చేస్తుంది, లేదంటే లేదు. టోటల్గా ఎఫ్ఐసిఓ కన్సల్టెంటే దాని టోటల్ మెయింటెనెన్స్ అనేది చేస్తారు. ఓకే, మీరు కాన్ఫిగరేషన్ చేయలేకపోయినా మినిమం దీని యొక్క కంటెంట్ అనేది తెలుసుకో ఉండాలి. వీటి యొక్క configuration F I consultant, M M consultant అది వాళ్ళ వర్క్. బట్ మినిమం వాటి యొక్క సైకిల్ అనేది మనకు తెలిసి ఉండాలని మనం క్లియర్గా టుడే క్లాస్లో డిస్కషన్ చేసాం. ఓకే, సో దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? పీ టూ పీ ఓటీసీలో ఎనీ వన్ క్లియర్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రిసుబనిసా, శైలజ, వినోద్, మహేంద్ర, ఎనీ డౌట్స్ మా దీంట్లో?
ఆహా, డౌట్స్ ఏం లేవు సార్.
లాస్ట్ క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చుమా? ప్రీవియస్ క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఎప్పటికప్పుడు కంప్లీట్ అవుతున్నాయా అన్ని? యా, ఎన్ని కంప్లీట్ చేస్తున్నారమ్మా? యసుకునేస్తారు, నువ్వెన్ని చేస్తున్నావు? వినోద్, మహేంద్ర, శైలజ, ఎన్ని కంప్లీట్ చేస్తున్నారు మీరు?
Two company sir.
Two వస్తున్నాయమ్మా ప్రాపర్గా?
అవును సార్.
Very good,
codes మార్చి మార్చి చేస్తున్నాం sir, T codes.
very good, super. Vinod, నీకు వస్తున్నాయా ప్రాపర్గా?
ఆ, చేస్తుంది వస్తుంది వస్తుంది సార్.
Very good. మహేంద్ర, మహేంద్ర నీకు క్లియరా? వస్తున్నాయా?
Okay sir.
Okay, good. Pavitra, Shailaja, అందరూ చేయాలి. సో మినిమం కోర్స్ కంప్లీట్ అయ్యే లోపల not only two, minimum ఐదు కంపెనీ కోడ్లన్నా చేయాలి. ఐదు కంపెనీ కోడ్లన్నా చేస్తే ఏ స్క్రీన్లో ఏ ఆప్షన్స్ ఏవి మనం ఫిల్ చేయాలి, ఏవి ఫిల్ చేయకూడదు, ఎంతవరకు నీడు ఎంతవరకు నీడ్ కాదు అనేది తెలుస్తుంది. మీకు ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా ఎస్ఏపి మీద కూడా టైం కేటాయించండి. That is very important. ఓకేనా? సో డన్ గైస్, ఇవి చేయండి. ఫ్రమ్ టుమారో మనం జిఎస్టీ కాన్సెప్ట్ ఉంటుంది, టీడీఎస్ కాన్సెప్ట్ ఉంటుంది, డన్నింగ్ ఉంటుంది. ఓకే, సో ఏపీపీ కూడా ఉంటుంది. ఓకే, డన్ గైస్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. Okay, yeah.